tirupati నందు టీటీడీ మహతి ఆడిటోరియంలో ఈ నెల 7, 8 తేదీలలో విద్యార్థుల కోసం మెగా ఇంపాక్ట్ తిరుపతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు డాలర్స్ గ్రూప్ అధినేత దివాకర్ రెడ్డి తెలియజేశారు. tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా ముందు శ్రీధర్, మునీసా బేగం తదితరులతో కలిసి దివాకర్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు ఉపయోగపడే ఈ కార్యక్రమం పూర్తి ఉచితంగా తాము ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. దీనిని యూత్ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర డబ్బు తీసుకోకుండా ఫ్రీ ఎంట్రీ ఫీజు పెట్టేసి పిల్లలందరికీ మధ్యాహ్నం భోజనం కావచ్చు, స్నాక్స్ కావచ్చు, 2 రోజులు కూడా ఈ నెల 7వ తేదీ 8వ తేదీ 2 డేస్ కూడా మొత్తం డాలర్స్ ఫౌండేషనే దగ్గరుండేసి డాలర్స్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేమే చేస్తున్నాను. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనికి సహకరించి ఇంపాక్ట్ టీం వీళ్ళందరూ కూడా దీంట్లో బాగా పార్టిసిపేట్ చేసి వాళ్ళకు ఉన్నటువంటి పర్సనల్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా క్యాన్సిల్ చేసుకొని గత వారం రోజుల నుంచి కూడా దీని గురించే మొత్తం వర్కౌట్ చేసి ఇక్కడ కూడా ఏ చిన్న ఆటంకాలు రాకుండా వచ్చిన గెస్ట్ అందరినీ కరెక్ట్గా రిసీవ్ చేసుకొని వాళ్ళకందరూ కూడా ఎక్కడ డిసప్పాయింట్ కాకుండా వాళ్ళని చూసుకోవటం, వచ్చిన యువత అందరూ కూడా ఎక్కడ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ రాకుండా వాళ్ళకి ఇన్ టైం అన్ని సహకారాలని అందించడం కూడా జరుగుతుంది. సో కాబట్టి మీడియా ద్వారా మీరు కొద్దిగా హెల్ప్ చేసి ప్రజల్లోకి తీసుకెళ్ళి యువత అందరూ మీ తరపున కూడా కొద్దిగా సపోర్ట్ మాకు ఉండాలని చెప్పి నేను మనసు ఆల్రెడీ ఎప్పుడు మాకు సపోర్ట్ ఇస్తారు, మరి ఒక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నాను కాబట్టి మీరు కొద్దిగా సపోర్ట్ ఇస్తే ఇంకొద్దిగా ప్రోగ్రామ్ బాగా సక్సెస్ అయ్యేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ ప్రతి ఒక్క చిత్తూరు ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి యువతందరూ కూడా దీంట్లో భాగస్వామి అయ్యి అందరూ ఆ 2 రోజులు వచ్చి ఇట్లాంటి ప్రోగ్రాంలో వాళ్ళు పార్టిసిపేట్ అయ్యి వాళ్ళ ఎదుగుదల కోసం వాళ్ళు కూడా దీంట్లో ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈ అవకాశం ప్రతి ఒక్కరు ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.
So దీంట్లో ఆ 2 రోజులు ఏంటంటే పూర్తిగా కూడా సార్ అన్నట్లు సో ఎవరైతే ఉన్నారో తెలుగు రాష్ట్రాల్లో అయిపోవచ్చు, తెలుగు టీవీలో అయిపోవచ్చు, ఎవరైనా సరే మంచి మోటివేషనల్ స్పీకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తీసుకురావాలనే ఒక గట్టి సంకల్పంతో ఈ ప్రోగ్రామ్ చేయడం అయింది. అలాగే 2025 న్యూ ఇయర్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ tirupati నుంచే మొదలు పెట్టాలని ఈవెన్ ఐసీఐ వాళ్ళు కూడా డిసైడ్ చేశారు. తర్వాత మిగతా చోట్ల ఉంటే కూడా హైదరాబాద్ అంతా కూడా మొట్టమొదటిగా tirupati లో చేయాలని. సో కాబట్టి అందరూ కూడా మీరు కూడా సపోర్ట్ చేస్తూ మాకు ఎక్కువ జనాలు వచ్చేటట్లు, ఎందుకంటే ఇంత కష్ట నష్టాలు కోర్చి చేస్తున్న కార్యక్రమం కాబట్టి ఎక్కువ మందికి రీచ్ అయ్యేటట్లు చేస్తే చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So thank you.
So ఇది చాలా పెద్ద ఎత్తున కార్యక్రమము, యువతకందరికీ కూడా ఎంతో నైపుణ్యతల్ని పెంచే కార్యక్రమము. ఇలాంటి వాళ్ళు గొప్ప వ్యక్తులు ఒక్కొక్కరు రావాలంటే వాళ్ళు లక్షల్లో అమౌంట్ ప్రైవేట్ కార్పొరేట్ వాళ్ళు కాలేజెస్ పిలుచుకుంటాయి. సో అలాంటిది మన యొక్క మహతి ఆడిటోరియంకి ఇంతమందిని పిలిపించి చేసే ఈ ప్రోగ్రాం అన్నది చాలా పెద్ద గొప్ప ప్రోగ్రాము. సో ప్రతి ఒక్క యువతలు కూడా tirupati చుట్టుప్రక్కల ప్రాంతాల వాళ్ళు, రూరల్ నుంచి ఎస్పెషల్లీ రూరల్ పీపుల్ కోసమే సార్ ముఖ్యంగా చేస్తూ ఉన్నది. సో ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు హాజరు కావాలని చెప్పేసి, అలాగే మీడియా మిత్రులందరూ కూడా ఈ ప్రోగ్రామ్ని బాగా హైలైట్ చేసి సమాజానికి ఉపయోగపడే ఈ ప్రోగ్రాం కాబట్టి అందరు యువతని ఇందులో పాలు పంచుకునేలాగా అందరూ కూడా సహకరించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ప్రోగ్రామ్కి ముఖ్యంగా గంప నాగేశ్వరరావు అండి ఫౌండరు, ఆయన కూడా అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి ఇక్కడ ఉంటారు. సో ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోగ్రామ్కి సహకరించాలని మరొకసారి కోరుకున్నాను. Thank you.